అనగనగా పూర్వం మణికర్ణిక రాజ్యంలో విక్రమసేనుడు అనే మహారాజు ఉండేవాడు. అతనికి ఇద్దరు భార్యలు. పెద్ద భార్యకు ఒక వెంట్రుక, రెండో భార్యకు రెండు వెంట్రుకలు. అందువలన ఎప్పుడూ చిన్న భార్య చాలా అహంకారంగా, గర్వంగా, కోపంగా పెద్ద భార్యతో మాట్లాడుతూ ఉండేది. నీకంటే నేనే అందగత్తెను, మహారాజు గారికి నేనే ఇష్టం అని మాట్లాడుతూ ఉండేది. కానీ పెద్ద భార్య మాత్రం అణుకువగా, ఓర్పుతో, నేర్పుతో ఎంతో చక్కగా సంసారాన్ని చేసుకుంటూ వచ్చేది. అయినా సరే విక్రమసేనుడికి కూడా రెండో భార్య అంటేనే ఇష్టం. ఎందుకు అంటే తను కొంచెం అందంగా ఉంటుంది అని తన వైపే మొగ్గు చూపేవాడు విక్రమసేనుడు. పెద్ద భార్య ఎన్ని పనులు చేసినా కూడా మహారాజు గారు మెచ్చుకోకపోవడంతో పాటు ఆమెని మానసికంగా కూడా హింసించేవారు. చిన్న భార్య కంటే నువ్వు చాలా తక్కువ అందగత్తెవి, నిన్ను చేసుకోవటం నా కర్మ అంటూ మహారాజు గారు ఇష్టం వచ్చినట్టు తిడుతూ ఉండేవారు. ఒకరోజు చిన్న భార్య విక్రమసేనుడితో ఇలా అంటుంది, ఆ పెద్దదాన్ని అసలు ఇంట్లో నుంచి పంపించేయండి. ఇంతమంది చెలికత్తెలు పరిచారికలు ఉండగా మనకు ఇంకా పెద్దదానితో అవసరమేముంది, ఇంట్లో నుంచి గెంటేయండి అని చెప్పటంతో విక్రమసేనుడు కూడా అలాగే అని, నిజమే కదా, చిన్నదైనా అందమైన భార్య నాకుండగా ఈ పెద్ద భార్యతో నాకేం పని అనుకొని విక్రమసేనుడు పెద్ద భార్యను పిలిచి ఇంట్లో నుండి వెళ్ళిపోమని ఆమెను నిర్దాక్షిణ్యంగా బయటకు గెంటివేస్తాడు. కాళ్ళ వేళ్ళ పడి మహారాజు గారిని పెద్ద భార్య ప్రాధేయపడినా కూడా ఇంట్లో ఉంచుకోరు. దాంతో పెద్ద భార్య ఏడుస్తూ కొన్ని రూకలు మూట కట్టుకుని తన దారిన తాను వెళ్ళిపోతూ ఉంటుంది. అలా కొంత దూరం నడుచుకుంటూ వెళ్ళిన తర్వాత ఒక అడవిలోనికి ప్రవేశిస్తుంది పెద్ద భార్య. తర్వాత కొంచెం దూరం వెళ్ళిన తర్వాత ఒక పెద్ద చీమల పుట్ట కనపడుతూ ఉంటుంది. ఆ చీమల పుట్ట దగ్గరకు రాగానే ఆ చీమలన్నీ ఇలా అడుగుతాయి, మహారాణి, కొంచెం మాకు మీ చేతిలో ఉన్న నూకలను వేసి మాకు ఆకలి తీర్చండి, నీవు వచ్చేటప్పుడు పెద్ద పెద్ద బెల్లం బట్టీలు మీకు ఇస్తాము అని అడుగుతుంది చీమల నాయకురాలు. తర్వాత పెద్దరాణి నిజంగానే అని కాస్త జాలిపడి తన దగ్గర ఉన్న నూకల్లో కొన్నింటిని ఆ చీమలకు వేసి తన దోవగుండా తను వెళ్ళిపోతూ ఉంటుంది. అలా కొంత దూరం వెళ్ళేటప్పటికీ అక్కడ ఒక గులాబీ పూల చెట్టు కనపడి ఎండిపోయి ఇబ్బంది పడుతూ ఉంటుంది. అందువలన ఆ గులాబీ చెట్టు ఇలా అంటుంది, మహారాణి, నాకు కొంచెం నీళ్లు పోయండి, మీరు వచ్చేటప్పుడు మీకు కావలసినన్ని పువ్వులు ఇస్తాను అని అంటుంది. దానికి పెద్దరాణికి జాలి వేసి ఆ పక్కనే ఉన్న బావిలో నీరు తోడి ఆ గులాబీ చెట్లకు పోసి తన దారిన తాను వెళ్ళిపోతూ ఉంటుంది. అలా కొంత దూరం వెళ్ళేటప్పటికీ ఒక ఏనుగు కాలులో ముళ్ళు గుచ్చుకొని విపరీతమైన ఘీంకారం చేసి ఏడుస్తూ ఉంటుంది.
పెద్దరాణి దాని దగ్గరకు వెళ్ళి నీ బాధ ఏంటి అని అనగానే ఆ ఏనుగు నా కాలులో ముళ్ళు దిగింది, తీసేవాళ్ళు లేక ఇబ్బంది పడుతున్నాను, నాకు కొంచెం ముళ్ళు తీసి పెట్టవా, నీకు ఎప్పుడైనా అవసరం వస్తే నేను నిన్ను అంబారీ ఎక్కించుకుంటాను అని చెప్పటంతో దానికి ఆ ముళ్ళు తీసి కొంచెం పక్కనే ఉన్న ఆకుపసరు రాసి దానికి కట్టు కడుతుంది. ఏనుగు కృతజ్ఞతలు చెబుతుంది. అలా అన్ని పనులు మర్యాదగా చేసుకుంటూ వెళుతున్న పెద్దరాణి కొంత దూరం వెళ్ళేటప్పటికీ ఒక పాడుబడిన గుడిసెలో ఒక పేదరాశి పెద్దమ్మ కనపడుతుంది. ఆమె దగ్గరికి వెళ్ళి తన గోడంతా చెప్పుకొని ఏడుస్తూ ఉంటుంది పెద్దరాణి. చాలాసేపు పెద్దరాణి ఏడ్చిన తర్వాత తను అలిసిపోయి శోషొచ్చి కూర్చొని ఉంటుంది. అది చూసి పేదరాశి పెద్దమ్మకు జాలి అనిపించి పెద్దరాణిని ఓదార్చి, ఇక్కడకు దగ్గరలో ఒక నది ఉంది, నేను ఒక రెండు నిమ్మకాయలు ఇస్తాను, నీవు వాటిని తీసుకువెళ్ళి నాలుగు చెక్కలుగా కోసి నాలుగు వైపులా నాలుగు చెక్కలు పెట్టి వాటి మీద కొంచెం నీళ్లను చిలకరించి మూడు సార్లు మునకలు వేసి మూడు సార్లు మూడు చెక్కలు తిను, నాలుగో చెక్క మాత్రం అస్సలు తినద్దు, నేను చెప్పినట్టు చేసిరా, నువ్వు చాలా అందంగా తయారవుతావు అని చెబుతుంది. దాంతో పేదరాశి పెద్దమ్మ మీద ఆ పెద్దరాణి నమ్మకం ఉంచుకొని అలాగే అని ఆ నది దగ్గరికి వెళ్ళి ఆ నదికి నమస్కరించి పెద్దమ్మ చెప్పినట్టుగానే నాలుగు వైపులా నాలుగు చెక్కలు పెట్టి మూడు సార్లు నీటిలో మునిగి స్నానం చేసి పైకి వచ్చి మూడు చెక్కలను తింటుంది. అలా మొదటి మునకకు మొదటి చెక్క, రెండో మునకకు రెండో చెక్క, మూడో మునకకు మూడో చెక్క తిన్న తర్వాత అక్కడ పేదరాశి పెద్దమ్మ ఇచ్చిన మామూలు గుడ్డలు కట్టుకొని మళ్ళీ పెద్దమ్మ దగ్గరకు వస్తుంది. తనలా మూడు మునకలు వేసేటప్పటికే తనకు చాలా పెద్ద జుట్టు వచ్చి అందమైన కూడా తనకు ఏర్పడుతుంది. అలా వెళ్ళిన పెద్దమ్మ తనని చూసి చాలా మెచ్చుకొని, సరే ఇప్పుడు చెప్పు, నువ్వు అందంగా తయారయ్యావు కదా, నా దగ్గరున్న పాత చీర కావాలా కొత్త చీర కావాలా నీకు అని అడుగుతుంది పేదరాశి పెద్దమ్మ. దానికి పెద్దరాణి ఇలా అంటుంది, నువ్వు అడవిలో ఉండేదానివి, నీకు ఏమీ దొరకవు కదా, నాకు పాత చీర ఇవ్వు చాలు పెద్దమ్మ, నువ్వు కొత్త చీరలు ఉంచుకొని నువ్వే కట్టుకో అని అంటుంది. దానికి పేదరాశి పెద్దమ్మ నవ్వుకొని కొత్త చీరను ఒకదాన్ని ఇస్తుంది. మహారాణి దాన్ని కట్టుకుంటుంది. తరువాత పెద్దరాణి ఇలా అంటుంది, పెద్దమ్మ నాకు ఆకలి వేస్తుంది, కొంచెం అన్నం పెడతావా అని అడుగుతుంది. దానికి పేదరాశి పెద్దమ్మ వేడన్నం పెట్టమంటావా సద్దన్నం పెట్టమంటావా అని అడుగుతుంది. దానికి మహారాణి ఇలా అంటుంది, నువ్వు వేడివేడి అన్నం మళ్ళీ వండుకోలేవు, అసలే పెద్ద వయసు, నాకు పర్వాలేదు సద్దన్నమే పెట్టు అని అంటుంది. దానికి పేదరాశి పెద్దమ్మ లోపలే నవ్వుకుంటూ మహారాణి మంచి బుద్ధిని మెచ్చుకుంటూ తనకు వేడి వేడి అన్నాన్నే వడ్డిస్తుంది. మహారాణి అది తిన్న తర్వాత పేదరాశి పెద్దమ్మ తనకు అందమైన జడ వేసి అలంకరిస్తుంది. మళ్ళీ పెద్దరాణి తన భర్త దగ్గరకు బయలుదేరి వెళుతూ ఉంటుంది. అలా కొంతసేపు నడిచిన తర్వాత పెద్దరాణి కాళ్ళు కందిపోయి నొప్పులు రావటంతో అటుగా వస్తున్న ఏనుగు దాన్ని చూసి తనను ఎక్కించుకొని ముందుకు బయలుదేరుతూ ఉంటుంది. అలా కొంత దూరం వచ్చిన తర్వాత పెద్దరాణి తలలో పువ్వులు లేకుండా ఉండటం చూసి ఆ గులాబీ చెట్టును కాపాడినందుకు పెద్దరాణికి కృతజ్ఞతలు చెప్పుకుంటూ చాలా గులాబీ పువ్వులు ఇవ్వటంతో ఆ జడను అందంగా అలంకరిస్తాయి గులాబీ చెట్లు. అలా కొంత దూరం ముందుకు వచ్చిన తరువాత ఉత్తగా సారె లేకుండా పెద్దరాణి రాజభవనానికి వెళుతుందే అని తెలుసుకొని ఆ చీమలన్నీ కలిసి కొంత బెల్లాన్ని పోగు చేసి మహారాణికి ఇస్తాయి. వాటిని తీసుకొని మూట కట్టుకొని పెద్దరాణి రాజభవనానికి బయలుదేరుతుంది. దారి మొత్తం ఏనుగు ఘీంకరించుకుంటూ అంబారీ మీద ఎక్కించుకొని సన్మానం చేస్తూ తీసుకొచ్చి రాజగృహం ముందు నిలబెడతాయి. తర్వాత ఇంత పెద్ద ఏనుగు ఘీంకారం ఏంటా అని విక్రమసేనుడు బయటికొచ్చి చూస్తాడు. వెళ్ళిపోయిన తన పెద్ద భార్య చాలా అందంగా తయారై తిరిగి రావటంతో విక్రమసేనుడు రెండో భార్యను బయటికి గెంటేసి పెద్ద భార్యను లోపలకు తీసుకుని వస్తాడు. అలా పెద్ద భార్యను తీసుకుని వెళ్ళాడన్న ఉక్రోషంతో చిన్న భార్య ఏడుస్తూ వెళ్ళిపోతూ ఉంటుంది. తనకు కూడా కొంచెం రూకలిచ్చి పంపుతారు భటులు. తీసుకుని చిన్న భార్య ఏడుస్తూ వెళుతూ ఉంటుంది. అలా కొంత దూరం వెళ్ళిన తర్వాత మళ్ళీ చీమలకి ఆకలి వేయటంతో అవి మళ్ళీ అడగటం ప్రారంభిస్తాయి. మాకు నీ దగ్గరున్న రూకలు కొంచెం ఇస్తావా? పెద్దరాణికి మాదిరిగానే నీకు కూడా కొంచెం బెల్లాన్ని ఇస్తాము అని అనటంతో, ఈ అన్నము ఈ రూకలు నాకే సరిపోవు, దేనికి తోడు మీకు కూడా పెట్టాలా అని తను తన దారిన వెళ్ళకపోగా ఆ చీమల పొట్ట మొత్తాన్ని కాలుతో తొక్కి తొక్కి చెల్లా చెదురు చేస్తుంది. దాంతో చీమలు బాగా కోపం తెచ్చుకుంటాయి. అయినా సరే అప్పటి వరకు ఏమీ మాట్లాడకుండా చీమలు ఏడుస్తూ మళ్ళీ తమ ఇళ్లను నిర్మించుకుంటూ ఉంటాయి. చిన్న రాణి మాత్రం చూసి నవ్వుకుంటూ వెళ్ళిపోతుంది. కొంత దూరం వెళ్ళేటప్పటికి మళ్ళీ కొన్నాళ్లకు గులాబీ చెట్లకు నీళ్లు పోసేవాళ్ళు లేక ఆ గులాబీ చెట్టు ఎండిపోతూ ఉంటాయి. అవన్నీ చూసి బాధతో, మాకు కొంచెం నీళ్లు తోడిపోయేవా, పెద్దరాణికి మాదిరిగానే నీకు కూడా గులాబీ పూలను ఇస్తాము అని అనగానే, నాకే దిక్కులేదు, మీకు కావాల్సి వచ్చిందా, నేనే ఎండలో నడిచి నడిచి అలసిపోతే మీకు ఇప్పుడు నీళ్లు పోయాలా, ఉండండి మీ పని చెబుతాను అని అక్కడే ఉన్న గులాబీ కొమ్మలను ఇరిచేసి ఆ చెట్లను బాధపెట్టి అక్కడ నుంచి వెళ్ళిపోతుంది. ఆ గులాబీ చెట్లు తన మీద కచ్చెను పెంచుకుంటాయి. తర్వాత కొంత దూరం వెళ్ళిన తర్వాత ఏనుగుకి మళ్ళీ ఏదో కాల్లో ముళ్ళో మేకో దిగి చాలా బాధపడి ఏడుస్తూ ఉంటుంది. ఏడుస్తున్న ఏనుగు దగ్గరకు వెళ్ళి చిన్నరాణి దగ్గరగా చూస్తుంది. కాలులో మేకు దిగి చాలా బాధపడుతూ ఉంటుంది ఏనుగు. దయచేసి నాకు సహాయం చేస్తావా? రాణి గారిలాగా నిన్ను కూడా నేను ఎక్కించుకొని అంబారీ మీద తీసుకొని వెళతాను, నాకు సహాయం చేస్తావా అని అనగానే, నా పనే నాకు కాక ఏడుస్తున్నాను, నేను అందంగా తయారవ్వలేదే అని, మధ్యలో మీ పనులు కూడానా? ఇందాక ఆ గులాబీ చెట్టు, అంతకుముందు చీమలు, మీరందరూ నా మీద ఏమన్నా పగపట్టారా అని వాళ్ళని ఇష్టం వచ్చినట్టుగా తిట్టి ఆ మేకును ఇంకాస్త కాలుతో లోపలికి తన్ని ఆ ఏనుగును బాధపెట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది.
అలా కొంత దూరం వెళ్ళిన తర్వాత మళ్ళీ ఆ పేదరాశి పెద్దమ్మ ఇంటికి చేరుకుంటుంది చిన్నరాణి కూడా. వెళుతూ వెళుతూనే పేదరాశి పెద్దమ్మను చాలా గదమాయిస్తుంది. నేను ఈ దేశ మహారాజు గారి రెండో భార్యను, నాకు ఇక్కడ ఆతిథ్యం ఇవ్వకపోతే నిన్ను భటులతో చెప్పి చంపించి వేస్తాను అని ఆమెను బెదిరిస్తుంది. దానికి పేదరాశి పెద్దమ్మ, నువ్వు ఇక్కడ ఎన్ని రోజులు కావాలంటే అన్ని రోజులు ఉండొచ్చమ్మా, కొంచెం నీ కోపం తగ్గించుకో అని అనగానే, నాకేం కోపం లేదు అని చెప్పి మళ్ళీ చిన్నరాణి పెద్దమ్మ మీద అరుస్తుంది. తర్వాత చాలా కోపంగా అడుగుతుంది, నాకు జుట్టు రావాలంటే ఏం చేయాలో చెప్పు పెద్దమ్మ అని. దానికి పెద్ద భార్యకు చెప్పినట్టుగానే నది చుట్టూ రెండు నిమ్మకాయలు నాలుగు చెక్కలుగా కోసి పెట్టి మూడుసార్లు మునకలేసి మూడు చెక్కలు మాత్రమే తినమని చెబుతుంది. దానికి కోపంగా ఎన్ని తినాలో నాకు తెలుసు, ఆ నది మాత్రం ఎక్కడుందో చెప్పు అనగానే ఇక్కడికి కొంచెం దూరంలోనే కనపడుతూ ఉంది నది అని చెబుతుంది పేదరాశి పెద్దమ్మ. నిమ్మకాయలను తీసుకొని నదికి బయలుదేరి వెళ్ళి నాలుగు వైపులా నాలుగు చెక్కలు పెట్టి వాటి మీద నది నీళ్లు జల్లటం మర్చిపోతుంది. నది నీళ్లు జల్లకుండానే మూడు మునకలు వేసింది కాక నాలుగు సార్లు మునకలు వేసి నాలుగు చెక్కలు తినేస్తుంది పేదరాశి పెద్దమ్మ చెప్పినా వినకుండా. దాంతో ఉన్న రెండు వెంట్రుకలు కూడా పోయి అందవికారంగా చాలా దరిద్రంగా తయారవుతుంది. తర్వాత పేదరాశి పెద్దమ్మ దగ్గరకు వచ్చి, ఇప్పుడు నన్ను అందంగా అలంకరించు, నేను మహారాజు గారి దగ్గరకు వెళ్ళాలి అనగానే పేదరాశి పెద్దమ్మ ఆ బోడిగుండు మీద నాలుగు పువ్వులు పెట్టి దాన్ని జడ అల్లినట్టుగా అనుకో చేస్తుంది. దాంతో నిజంగానే నాకు జడొచ్చింది, నేను అల్లించుకున్నాను అనుకొని తల మీద ఒక్కసారి కూడా చెయ్యి పెట్టి చూసుకోదు చిన్నరాణి. అయినా సరే పేదరాశి పెద్దమ్మ లోపలే నవ్వుకుంటూ పాత చీర కావాలా కొత్త చీర కావాలా అని అడగగానే దానికి చిన్నరాణి ఇలా అంటుంది, నేను మహారాజు గారి భార్యను, నీ పాత చీరలు నువ్వే కట్టుకో, పాత చీరలు ఎవడికి కావాలి, కొత్త చీర ఇస్తావా లేదా అని బెదిరిస్తుంది. దానికి కావాలనే పేదరాశి పెద్దమ్మ కొత్తవన్నీ దాచేసి ఒక పాత చినిగిపోయిన చీరను తెచ్చి ఇదే నా కొత్త చీర అని ఇస్తుంది. సరే రాజభవనం చేరేంత వరకు ఏదో ఒకటి కావాలి కదా అని చిన్నరాణి ఆ చింకుల చీరనే కట్టుకుంటుంది. తరువాత చిన్నరాణిని ఇలా అడుగుతుంది పేదరాశి పెద్దమ్మ, నీకు ఆకలి వేస్తుంది కదా, వేడన్నం పెట్టమంటావా సద్దన్నం పెట్టమంటావా అని అడుగుతుంది. దానికి మళ్ళీ చిన్నరాణి, నువ్వు ఏ కష్టమన్నా పడు, నాకెందుకు, నువ్వు ఏం వండుకుంటావో ఏం తింటావో, నాకు వేడన్నమే పెట్టు, నేను మహారాజు గారి భార్యని, నీ సద్దన్నం నీ మొహం మీదే కొట్టుకో అని తిడుతుంది. దానికి పేదరాశి పెద్దమ్మకి దీని అహంకారం అర్థమయ్యి అలాగే అని చెప్పి పాత పాచిపోయిన అన్నం తీసుకొచ్చి దాని ముందు పెట్టి, ఇదే నేను తినే అన్నం, నా దగ్గర ఇంతకంటే లేదు అని చెప్పటంతో ఆ అన్నం తినలేక మళ్ళీ పేదరాశి పెద్దమ్మ మొహం మీదే దాన్ని విసిరేసి కావాలని అహంకారంతో అక్కడి నుంచి బయలుదేరుతుంది. అలా కొంత దూరం వచ్చిన తర్వాత ఆ ఏనుగు ఎలాగో తిప్పలు పడి తన తొండంతో తానే మేకులు తీసుకొని తన గాయాన్ని మాన్చుకుంటుంది. ఇలా నడుచుకుంటూ వెళుతున్న చిన్నరాణి ఎదుట ఆ ఏనుగు పడుతుంది. ఆ ఏనుగును చూసి, ఏయ్, నన్ను అంబారీ ఎక్కించుకొని మహారాజు గారి దగ్గరకు తీసుకెళ్తావా లేదా అని బెదిరిస్తుంది. దాంతో ఏనుగుకు కోపం వచ్చి తన మేకుని ఇంకా లోపలికి గుచ్చి మరీ బాధ పెట్టింది ఈ రాణియే కదా అని గుర్తొచ్చి తనను తొండంతో కొట్టడానికి వెంబడిస్తూ ఉంటుంది. అది చూసిన చిన్నరాణి భయంతో పరుగు తీస్తూ కొంచెం ముందుకు రాగానే గులాబీ పువ్వులు తమ ముళ్లతో ఆ రాణిని చితకబాదుతాయి. ఒళ్ళంతా ముళ్లతో ఆ రాణి నానా నరకము అనుభవిస్తుంది. అలా కొంత దూరం వెళ్ళి అలిసిపోయి ఒక చెట్టు దగ్గర కూర్చున్నప్పుడు ఆ చెట్టు పక్కనే కొత్తగా కట్టుకున్న చీమల పుట్టలు దీన్ని చూసి గుర్తుపట్టి ఇదే కదా మన ఇల్లుని కూల్చేసింది అని బాధపడి చీమలు ఆ చిన్నరాణిని ఒళ్ళంతా కుట్టి కుట్టి పిసికి పెడతాయి. దాంతో చిన్నరాణి నొప్పులకు తట్టుకోలేక ఏడుస్తూ కేకలు పెడుతూ వీధుల వెంట పరిగెత్తుతుంది. ఏనుగు వెనక తరుముతుంటే గులాబీ ముళ్ళు తన ఒళ్ళంతా గుచ్చుతూ ఉంటే చీమలు కరిచి కరిచి బాధ చేస్తూ ఉంటే మహారాజా గుమ్మం ముందుకు వచ్చి పడి చిన్నరాణి చనిపోతుంది. తన అందవికారాన్ని తన అహంకారాన్ని చూసి మహారాజు బుద్ధి తెచ్చుకొని, నేను ఇంటిలో నుండి పంపటం వల్లనే కదా తను ఇంత బాధపడి చచ్చిపోయింది, అయినా తన అహంకారానికి తగిన శాస్తి తనకి జరిగిందిలే అని అనుకొని ఆ రోజు నుంచి పెద్ద భార్యను చాలా గౌరవంగా మర్యాదగా మంచిగా చూసుకుంటూ చిన్న భార్యకు దహన సంస్కారాలు అవి చేసేస్తాడు. తర్వాత మహారాజు గారు ఎప్పుడు ఇంకొక వివాహం చేసుకోడు. పెద్ద భార్యనే చాలా చక్కగా చూసుకుంటూ ఉంటాడు. పెద్ద భార్య మాత్రం తనకు పేదరాశి పెద్దమ్మ చేసిన సహాయానికి, అడవిలో ఆ జంతువులు సహాయపడిన సహాయానికి వాళ్ళకి కృతజ్ఞతలు తెలుపుకుంటుంది మనస్సులోనే పెద్దరాణి. పెద్ద భార్య విక్రమసేనుడు మహారాజు ఇద్దరూ కలిసి కలకాలం రాజ్యాన్ని చక్కగా పరిపాలిస్తారు.